ఇంటర్వీనింగ్ నైట్ మేడిపల్లి, ఈ ఉప్పల్ జోన్ పరిధిలో ఉన్నటువంటి మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక 9 ఇండ్లలో వరుసగా దొంగతనాలు జరిగినాయని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది. దాంతో ఇమీడియట్గా క్రైమ్స్ డీసీపీ గారు, నేను, మా ACP, inspector and crimes team అందరం కూడా ఆ సీన్ విజిట్ చేసాము. అక్కడున్న ఆధారాలు సేకరించడం జరిగింది. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒక 25 తులాల గోల్డ్, ఒక 6 కేజీల సిల్వరు, ఒక 2 లక్షల రూపాయల క్యాష్ పోయిందని చెప్పేసి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది 9 హౌజెస్లో. దాంతో వరుసగా దొంగతనాలు జరగడంతో ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకుని మా సిపి గారి ఆదేశాల మేరకు law and order and crime సంబంధించి టీమ్స్ ఏర్పాటు చేసి అన్ని రకాల ఆధారాలని పరిశీలించి, సాంకేతిక ఆధారాలు అన్నింటినీ కూడా పరిశీలించి ఒక నలుగురు అక్యూజ్డ్, అంటే ఇందులో ముగ్గురు దొంగతనం చేసినారు. మనకు సీసీటీవీ ఫుటేజ్లో కూడా ముగ్గురు దొంగతనం చేసినట్టుగా వచ్చింది. నాలుగో అతను రిసీవరు. ఈ నలుగురిని కూడా మనం అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళ వివరాలు ఏంటంటే, వీళ్ళు ఢిల్లీకి చెందిన వాళ్ళు. ఒక అతను, ఇతను మహాదేవ్ జా, తర్వాత పవన్ గుప్తా అని ఇతను కూడా ఢిల్లీకి చెందిన వ్యక్తి, ఇంకొక ఆయన మంగళ్ సింగ్, ఇతను కాన్పూర్. ఈ ముగ్గురు దొంగతనం చేసిన వాళ్ళు. నాలుగో వ్యక్తి శ్రీరామ్ బీరేంద్ర అని చెప్పేసి ఈయన కూడా బీహార్కి చెందిన వ్యక్తి, ఇతను రిసీవ్ చేసుకున్నాడు. సో దీంట్లో మనము వీళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, ఈ బంగారం ఏదైతే దొరికిందో అది తీసుకెళ్లి రిసీవర్కి ఇస్తే అతను ఒక 6 ల్యాక్స్ రూపీస్ ఇచ్చినాడు వీళ్ళకి. దాన్ని తలా 2-2 ల్యాక్స్ పంచుకొని వాళ్ళు దాంట్లో ఇప్పుడు మనకి 2 ల్యాక్స్ రికవర్ అయింది. మిగిలింది కూడా రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళతో ఇంటరాగేట్ చేసి మిగిలింది కూడా రికవర్ చేస్తాము. దీంట్లో వీళ్ళందరికీ కూడా 2008 నుంచే పరిచయం, తీహార్ జైల్లో పరిచయం అయ్యి ఆ పరిచయంతో ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళు దొంగతనం చేస్తున్నారు. వీళ్ళలో A1 మీద 16 కేసులు ఉన్నాయి. A2, A1 అంటే మహాదేవ్ జా, A2 Pawan Gupta మీద 15 కేసులు ఉన్నాయి. A3 Mangal Singh మీద 9 కేసులు ఉన్నాయి. వీరందరినీ కూడా అనేక సాంకేతిక ఆధారాలు, అనేక కష్ట నష్టాలకు ఓర్చి వీళ్ళని పట్టుకున్నటువంటి మా టీం, మా law and order team and crime టీంని అభినందిస్తున్నాము. దీంట్లో crime inspector and SI and ఇద్దరు కానిస్టేబుల్స్ వీళ్ళు చాలా యాక్టివ్గా పనిచేశారు. వీరికి ఇప్పుడు రివార్డ్స్ ఇవ్వబడతాయి. Thank you.
Sir, వీళ్ళకి ఇంతకుముందు ఎక్కడెక్కడ ఏమైనా చోరీలు పాల్పడ్డారు పాతలు?
ఎస్, వీళ్ళు అంతకుముందు మన దగ్గర నల్గొండలో కొన్ని ఉన్నాయి, వరంగల్లో కొన్ని ఉన్నాయి, తర్వాత ఢిల్లీలో కూడా ఉన్నాయి. అదే వరంగల్, నల్గొండ, ఢిల్లీలో ఉన్నాయి.
సార్, ఇప్పుడు పోయిందని 20 తులాలు ఒక కానిస్టేబుల్ ఇంట్లో పోయిందన్నారు కదా, అది ఎగ్జాక్ట్ అమౌంట్ ఏనా, అదేనా ఫేక్ ఉందా దాంట్లో?
అది వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇంకా మేము ఇంకా దాని మీద విషయంలో ఇంకా విచారించాల్సింది. మాకు లభించిన ప్రాథమిక ఆధారం మేరకు అంత పోయినట్టుగా అనిపించింది.
సార్, వీళ్ళు జైలుకు పోయారు కదా, ఏ కేసు మీద ఎక్కడికి పోయారు?
మర్డర్ కేసులో పోయింది.
ఎక్కడ సార్?
A1 ఒక మర్డర్ కేసు ఉంది, అది ఢిల్లీలో ఉంది. ఆ మర్డర్ కేసులో వెళ్ళినారు.
ఏ ఇయర్లో సార్?
అంత 2008లో. Thank you.
ఎక్కువ నువ్వు కూడా.